ఫస్ట్ ఫస్ట్ రెస్టారెంట్ ఓనర్నే హోస్ట్గా పిలిచాను.
నా పేరు భాస్కర్ అండి. నా ప్రాపర్ వచ్చేసి వరంగల్ నుండి.
ఇండియా నుంచి కానీ ఫస్ట్ మనకి యూకేకి వచ్చిన తర్వాత ఫస్ట్ చేసే పని ఏంటిదంటే రెస్టారెంట్ జాబ్స్. నాకు ఒక రెస్టారెంట్ ఉంది సార్, నేను పేరు ఎత్తదలుచుకోలేదు, ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్ మన ఈస్ట్ హామ్ లైన్లోనే.
హ్మ్. హ్మ్.
ఆ పెద్ద మనిషి అంటాడు, క్యాష్ ఇన్ హ్యాండ్ జాబ్ ఎంత ఉందో అందులో సగం ఇస్తా అని అంటాడు. నువ్వు ఒక టూ త్రీ మంత్స్ తర్వాత నువ్వు కాన్ఫిడెంట్ గా వర్క్ చేస్తే మిగతా సగం ఇస్తా అంటాడు. ఆ లెక్క ఏంటో అర్థం కాలేదు. సార్ అలా ఎలా ఇస్తారు సార్ మీరు? ఏదో ఒక సాఫ్ట్వేర్ నేర్చుకొని వస్తా, as a student twenty hours మాత్రమే పర్మిషన్ ఉంటుంది. సో ఈ ట్వంటీ అవర్స్ సాఫ్ట్వేర్ జాబ్ చేయొచ్చా? ఇప్పుడు మీ రెస్టారెంట్కి వస్తారు, జాయిన్ అవుతారు, కుండ మానేసి ఫోన్ లిఫ్ట్ చేయడు, మెసేజ్ చేయడు.
ఓహ్! ఓకే.
జాబ్స్లో గోస్టింగ్ అంటే ఇది. ఈ జనరేషన్, ఈ జెన్జీ వాళ్ళు చేస్తారు, Nineties kids.
అంటే ఆహా! ఓకే. ఓకే.
నాకు ఇక్కడికి వచ్చాక అర్థమైంది ఏంటంటే ఒక టూ జాబ్స్ మాత్రం ఎవర్ గ్రీన్ జాబ్స్.
హ్మ్.
మీకు మార్నింగ్ వస్తే ఈవినింగ్ లోపు జాబ్ దొరకాలి, ఎక్సలెంట్ మనీ కూడా రావాలి అని అంటే రెండు జాబ్స్ అండి. స్టార్టప్ కానీ బిజినెసెస్ కానీ చేయొద్దు అని అంటున్నారు. ఓన్లీ ఇన్ the condition అంటే వీసా ప్రాబ్లం కూడా అవుతుంది అంటారు.
అవుతది. ఇమ్మీడియేట్‌గా డిపోర్ట్ చేసి ఇండియా పంపించేస్తారు వాళ్ళు.
మీకు జరిగిన రెండు మూడు మోసాల గురించి చెప్పండి. స్టూడెంట్గా వచ్చి ఏమైనా మీకు ధమ్కీలు, మోసాలు అట్లాంటివి ఏమైనా చేశారా?
హ్మ్.
చేస్తే ఏంటి?
networking చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి.
చాలా ఇంపార్టెంట్. ఎస్,
చాలా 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 ఇంపార్టెంట్. ఏదో వచ్చి ఇంట్లో కూర్చొని మన నోరు తెలవకపోతే, సో ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మన వాళ్ళే ఎస్పెషల్‌గా ఏ పనైనా చేసుకోవచ్చు. మన ఇండియాలో అయితే చేయలేము.
మనకు ఒక పదివేల పౌండ్లు ఇస్తాడు, మిగతా ఫార్టీ ల్యాక్స్ వాడు తీసుకుంటాడు, కానీ యూకే నుంచి ఎగిరిపోతాడు, ఇంకా రాడు, వాడు లైఫ్ లాంగ్ బ్లాక్ అయిపోతాడు.
హ్మ్. రాడ్ బ్లాక్ అయిపో మూడు నెల రోజులైంది, రెండు నెలలు అయింది, ఆరు నెలలు అయింది, జాబ్ లేదు, ఫుడ్ తినడానికి బాధ ఉంది అని అంటే నేను ఫుడ్ వరకు పెట్టి పంపించగలుగుతా. ఇక వరస్ట్ సిచ్యువేషన్లో అలాంటి వాళ్ళని కూడా హెల్ప్ చేసిన సందర్భాలు అయితే ఉన్నాయి నాకు.
ట్రాన్స్పరెంట్గా ఒక స్టూడెంట్ మనసులో ఏముంటుంది అలాగే డిస్కస్ చేద్దాము అనేసి నేను ఈ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది.